అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు శుభార్తలను అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఏదైనా సరే మీకు పథకాల డబ్బులు రాకుండా ఉన్నా అలాగే ఖచ్చితంగా వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి బై యాన్యువల్ చెల్లింపుల కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను జమ చేయడానికి సంసిద్ధంగా ఉంది. ఈ తేదీ నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయండి. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి pm kisan rythu bharosa పథకాల ద్వారా ఏడాదికి అంటే సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇస్తూ వస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక ఇంకా ఎవరికైనా సరే ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ కాకుండా ఉంటే ఈకేవైసీ చేసుకున్న మరుక్షణమే కూడా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయన్నమాట. ఇక అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ మరేదైనా ఇతర కారణాల వల్ల కానీ మనకు వారు పంట అనేది నష్టపోయి ఉంటే వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మనకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు డబ్బులు జమ చేయడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మనకు మొదటగా అనుకున్నట్టు ప్రకారం ఈ నెల ఇరవై ఆరున డబ్బులు అయితే విడుదల చేయాల్సింది, కానీ తేదీ అయితే వాయిదా పడింది వాయిదా పడింది మనకు వచ్చే నెల ఒకటో తారీఖు లేదా మనకు పదో తారీఖు లోపు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఆలోపు ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. దీంతోపాటు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పదహారు విడత డబ్బులు కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.